సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
revanth Reddy సర్కార్ తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఆగస్టులో రుణమాఫీ చేస్తానని ప్రకటించారు ఇదివరకే రేవంత్ రెడ్డి. ఇవాళ కేబినెట్ సమావేశం జరిగింది. తెలంగాణ కేబినెట్ సమావేశం రుణమాఫీ పైన కీలకమైన నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ లోపు రుణాలు తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ చేస్తున్నట్టుగా కొద్దిసేపటి క్రితమే కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ కీలక నిర్ణయం జరిగింది. మొత్తం తెలంగాణలో డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తేదీకి ముందు రుణాలు తీసుకున్న వారికి ఏకకాలంలో ఒకేసారి, అంటే రుణం ఎంతున్నా సరే ఒకే కారి ఒకేసారి రుణమాఫీ చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వంకి ఈ నిర్ణయం తీసుకుంది. దాదాపు నలభై వేల కోట్లు ఎందుకు అవసరమవుతున్నట్టుగా ప్రభుత్వం అంచనా వేస్తుంది. తెలంగాణలో రుణమాఫీ పైన కీలకమైన చర్చ, రాజకీయ చర్చ మొదటి నుంచి జరుగుతుంది. ఎన్నికల్లో రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో, ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రచారంలో ఆరు గ్యారంటీల్లో రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పింది. అలాగే మద్దతు ధరకు, వరికి మద్దతు ధరకు మద్దతు ధరలో ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పింది. అట్లాగే రైతు బంధు కూడా, రైతు భరోసా పేరుతో రైతులకు ఎకరాకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి గతంలో రేవంత్ రెడ్డి సర్కార్ హామీ ఇచ్చింది. ఆ హామీల్లో మొదటి రెండు హామీలు ప్రస్తుతానికైతే పెండింగ్లో ఉన్నాయి. అదనంగా క్వింటాలకు అదనంగా ఐదు వందల రూపాయలు ఇచ్చే అవకాశం దొరకలేదు ఎన్నికల నేపథ్యంలో. అలాగే రుణం రైతు బంధు కూడా ఇమీడియట్గా పెంచే ఛాన్స్ దొరకలేదు. కాకపోతే రేవంత్ రెడ్డి సర్కార్ మొద రేవంత్ రెడ్డి మొదటి నుంచి చెప్తున్నారు, ఆగస్టు లోపు అంటే ఎన్నికల తర్వాత తాము ఇచ్చిన హామీలని వంద శాతం అమలు చేస్తాము, రైతులకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటామంటూ మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు రేవంత్ రెడ్డి. రైతులకి రుణమాఫీ చేస్తామని చాలా స్పష్టంగా ఎన్నికల నియమావళిలో ఏదైతే వాళ్ళు చెప్పారో, ఆ నియమ ఎన్నికల నియమ ఎన్నికల్లో ఇచ్చ హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు మేరకు రుణమాఫీ చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టులో రుణమాఫీ చేస్తే తన ముక్ పదవికి రాజీనామా చేస్తానని, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు. అలాగే బీఆర్ఎస్ కూడా ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తెచ్చింది. రేవంత్ రెడ్డికి అంత సత్తా ఉందా, నిజంగా రుణమాఫీ చేస్తారా అంటూ సవాళ్లు విసురుతూ వచ్చారు బీఆర్ఎస్ నాయకులు. గతంలో పనిచేసిన వ్యవసాయ మంత్రి నిరంజన్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీస్తూ వచ్చారు. ఇవన్నింటి నేపథ్యంలో ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ కీలకమైన నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తేదీ లోపు ఎవరైతే రైతులు పంట రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో ఒకేసారి, గతంలో బీఆర్ఎస్ సర్కార్ కూడా రుణమాఫీకి ముందుకు రుణమాఫీ చేసింది, కాకపోతే విడతల వారీగా చేసింది. కొన్నేళ్ల పాటు అంటే ఐదేళ్ల పాటు కొంత కొంత అమౌంట్ని బ్యాంకులకు జమ చేస్తూ రుణమాఫీ చేసింది. రుణమాఫీ నేపథ్యంలో కొంత రైతులు ఇబ్బందుల ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఒకేసారి ఎంత రుణం ఉంటే అంతవరకు పంట రుణాలు ఎంతవరకు అయితే తీసుకున్నారో పంట రుణాలన్నింటినీ మాఫీ చేయడానికి రెడీ అయ్యింది. కేబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత త్వరలోనే అది బడ్జెట్ సమావేశాల ముందు అమలు చేస్తారా, బడ్జెట్ సమావేశాల తర్వాత అమలు చేస్తారా అనేది కొంత ఆసక్తికరంగా ఉంది. మొత్తానికైతే రుణమాఫీ మాత్రం జరగబోతుంది అనేది అర్థమవుతోంది. ఆగస్టు పదిహేనవ తేదీ లోపు ఈ రుణమాఫీ ప్రక్రియ పూర్తవుతుంది. ఆగస్టు పదిహేనవ తేదీ లోపు ఈ రుణమాఫీ ఎవరైతే రైతులు రుణాలు తీసుకొని బ్యాంకుల్లో పంట రుణాలు తీసుకున్నారో వాళ్ళ అక్క వాళ్ళ రుణాలు జీరో కాబోతున్నాయి. వడ్డీతో సహా ఈ రుణమాఫీ అమలు కాబోతుంది. మొత్తంగా రైతులు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రుణమాఫీ పైన ఎప్పుడు నిర్ణయం ప్రకటిస్తుందని ఎదురు చూస్తూ వచ్చారు రైతులు. ఆ రైతుల ఎదురు చూపులకు ఇప్పుడు బ్రేక్ పడింది. రైతుల ఎదురు చూపులు ఫలించాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది, రుణమాఫీ అమలు చేసింది. ఆరు గ్యారెంటీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో రాక రావడానికి ఆరు గ్యారెంటీలు ఉన్నాయి. ఆరు గ్యారెంటీలు రైతులకి అత్యంత కీలకమైన నిర్ణయాలు ప్రకటించారు. రైతులకి మద్దతు, వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా తమ పనితీరు ఉంటుందని చెప్తూ వచ్చారు మొదటి నుంచి రేవంత్ రెడ్డి. రైతుల కోసం ఏ నిర్ణయం పైన వెనకడుగు వేయమని చెబుతూ వచ్చారు. తను చెప్పినట్టుగానే ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తామని మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చారు. ఆగస్టులో రుణమాఫీ జరుగుతుందని హామీ ఇచ్చారు. తను చెప్పినట్టుగానే రుణమాఫీకి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. గతంలో జరిగిన రాజకీయ సవాళ్ళన్నింటికీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ చెక్ పెట్టినట్టయింది. మొత్తంగా రైతులు హ్యాపీగా ఊపిరి పీల్చుకుంటున్నారు రేవంత్ రెడ్డి క్యాబ్ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంతో. త్వరలోనే తెలంగాణలో భారీ ఎత్తున రుణమాఫీ జరగబోతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.